పొద్దు పొద్దున్నే రైడ్ అయితే వచ్చిందనమాట. ఏదో టిఫిన్ అంటే 800 మీటర్స్కి. ఇప్పుడు దీన్ని మనము 800 మీటర్స్ తీసుకోపోవాలా. 60 రూపాయలు అయితే చూపిస్తుంది. అండ్ తీసుకొని పోయి ఇచ్చేస్తాం. బ్రేక్ఫాస్ట్, ఓ my God, తీసుకోపోయి ఇవ్వాలా. ఇప్పుడు ఏం చేసేది, వచ్చి హాఫ్ కిలోమీటర్ కూడా తీసుకుపోయే అవ్వదన్నమాట. డబ్బులు ఉండే వాళ్ళు ఏం చేస్తారు, ఏమో చేస్తారు కదా. డబ్బులు లేని వాళ్ళు మనం పోవాలా, చిన్నదో పెద్దదో డబ్బులే కదా. 60 రూపాయలు వస్తాయి. మామ ఈరోజు అయితే దెబ్బ వేసారు మామ మనకి. రోజు అయితే చూసారా ఎంత ఇచ్చారో లగేజ్. ఇది వచ్చేసి ఏమో యూనిఫామ్స్, షూస్ అంట స్కూల్వి. ఓకే, తీసుకోపోవాలా. ఇది వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 12 to 14 kilometers అయితే చూపిస్తుంది. 200 రూపీస్ 20 సంథింగ్ ఉంది. ఎంత ఇస్తారేమో చూడాలి. కొంచెం పెద్ద సైజు ఉంటే పెద్దగా అమౌంట్ ఇచ్చేలాగా పెట్టాలి మామ కోటర్లో, లేకపోతే మనకి కొంచెం కష్టం. మామ పెద్ద రెండు బాక్స్ అయితే ఇచ్చేసాము. ఇచ్చిన తర్వాత ఇంకోటి వచ్చింది. ఇది వచ్చేసి మనకి 3 కిలోమీటర్లు పికప్, 6 కిలోమీటర్లు డ్రాప్, 119 రూపీస్ చూపిస్తున్నారు. ఏంది వెయిట్ అయితే లేదు కానీ రండి వెళ్ళిపోదాం. మనకైతే ఇది 6 కిలోమీటర్లు 80 రూపీస్ అయితే వేయచ్చు. ప్లస్ పికప్ మనకి వచ్చేసి ఎంత ఉంది, 3 9 కిలోమీటర్లు అయింది. దీంట్లో మనకి లాస్ అనమాట కొంచెం. ఓకేనా, ఇలాంటివి వస్తే కొంచెం లాసే. సో ఇలాంటివి వస్తే కొంచెం చూసుకొని తీసుకోవాలా, లేకపోతే చూస్తున్నారు కదా బెంగళూరులో ఈరోజు సండే ఫసక్. మనకైతే నెక్స్ట్ పికప్ అయితే చేసుకున్నాం అనమాట. ఇది ఐటము ఇట్లా ఏందో హార్డ్వేర్ ఉన్నాయన్నమాట సామాన్లు. చిన్నది హాఫ్ కేజీ కూడా లేదు. దీనికి వచ్చేసి మనకి ఇంత 7 కిలోమీటర్లు ఉంది. 7 కిలోమీటర్లకి అయితే 150 అయితే చూపిస్తుంది. ఓకే, రావచ్చు మనకు ఒక 100 120 వస్తే కూడా చాలా అనమాట. ఓకే మామ, మనకైతే బ్లడ్ శాంపిల్స్ అయితే వచ్చాయన్నమాట. పికప్ ఇవన్నీ కూడా శాంపిల్స్ ఉన్నాయి. ఇది ఒక దీని నుండి ఇంకో దగ్గరికి అయితే హాస్పిటల్ దగ్గర టెస్ట్ చేస్తారు కదా, హాస్పిటల్ నుండి టెస్ట్ చేసి ల్యాబ్కి అయితే వేయాలంట. ఓకేనా, రండి మనమైతే తీసుకోపోదాం. దీనికైతే 11 కిలోమీటర్కి అయితే 200 అయితే చూపిస్తుంది. త్వరగా అయితే వెళ్ళిపోదాం రండి. మామ మనకైతే ఇంకో రైడ్ అయితే వచ్చేసింది మామ. దీంట్లో వచ్చేసి కుక్కల మెడిసిన్ ఉంది, కుక్కల మందులు అంట. కుక్కల ఇది క్లినిక్ నుండి తీసుకున్నాను, ల్యాబ్కి అయితే తీసుకోపోవాలంట. ఇది వచ్చేసి మనకి బెంగళూరు నుండి సిటీ అవుట్స్కర్ట్స్ వచ్చింది అనమాట. దొడ్డబల్లాపుర హైవే, దొడ్డబల్లాపుర దగ్గర దగ్గర ఇంకో 15 కిలోమీటర్లు పోతే దొడ్డబల్లాపుర ఉంది కదా బెంగళూరు నుండి, అక్కడికైతే వెళ్ళిపోవచ్చు అనమాట. సో రండి దీనికి తీసుకుపోదాం. మనకి 390 రూపీస్ చూపిస్తుంది 26 కిలోమీటర్స్కి. ఎంత ఇస్తారు ఏమైనా చూడాలా. ఇదైతే లాంగ్ రైడ్ అనమాట. మళ్ళీ రిటర్న్ రాకపోతే మనం 10-15 కిలోమీటర్లు అయితే ఊరికే రావాలా. ఓకే, ఏం చేస్తే పోతుంది రండి.
మామ ఇప్పుడు చూస్తున్నా కదా, యెల్లంకలో ఉన్నాను అనమాట నేను, యెల్లంక బెంగళూరులో. ఇది వచ్చేసి యెల్లంక న్యూ టౌన్ అనమాట, దొడ్డబళ్లాపుర మెయిన్ రోడ్ హైవే. ఇక్కడ యెల్లంక చుట్టుపక్కల ఉన్న రోడ్లో మొత్తం ఇలాగా మొత్తం బాగా LED street light ఉంటాయి కదా, డిజైన్ చేశారు. తర్వాత ఇలా చేశారనమాట. సో ఇక్కడ బెంగళూరులో మొత్తం కూడా ఇలా చేస్తే బాగుంటుంది అనమాట ఒకలాగా. సో ఇది వచ్చేసి యెలంకలో మీరు వస్తే చాలా ఉన్నాయన్నమాట అట్రాక్షన్కి. ప్లస్ రోడ్ సైడ్లో ఇలాగా స్ట్రీట్ లైట్లు డిజైన్గా డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేశారనమాట. సో మీరేమంటారు, మీరు ఎప్పుడైనా చూసింటే కామెంట్ చేయండి, ఓకేనా.
మన రైడ్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు మామ. ప్రోడక్ట్ మన దగ్గర. ఎక్కడున్నాను నేను ఇప్పుడు? సిటీ అవుట్స్కర్ట్స్లో వచ్చేసాను అనమాట. బెంగళూరు డిస్టిక్ నుండి ఇంకో దొడ్డబళ్లాపుర డిస్టిక్. చూస్తున్నారు అక్కడ గొర్రెలు మేపుతున్నారు, గొర్రెలు ఆవులు అన్నీ ఉన్నాయి ఇక్కడ ల్యాండ్లో. సరేండి, ఇంకా ఉంది, వెళ్తా ఉన్నా. అదైతే డెలివరీ అయితే ఇచ్చేసామన్నమాట మెడిసిన్ కుక్కలది. ఈ అమ్మ కొంపలు అడవిలో కట్టుకున్నారు కదరా స్వామి, ఎంత దూరం ఇది. వచ్చింది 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 వచ్చింది. దొడ్డబళ్లాపుర దగ్గర ఉన్నాం ఇప్పుడు మనము.
మామ మనకైతే రిటర్న్ అయితే ఏది రైడ్ రాలేదు మామ, ఎందుకంటే మనం దగ్గర దగ్గర దొడ్డబళ్లాపుర దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి కనిపించాడు, మొక్కుకున్నాము రైడ్ అయితే ఇమ్మని. చూడాలి ఆంజనేయ స్వామి ఏం చేస్తారో ఏమో. ఎక్కడో ఉన్నాము ఇక్కడ, ఎక్కడో కొంప ఒక్కొక్కడు ఉన్నాయి. ఫస్ట్ టైం వచ్చినది ఇక్కడ. రైడ్ వస్తుందా రాదా చూడాల. లాంగ్ రైడ్ వస్తే ఇదే కష్టం
మామ. రైడ్స్ ఎలాగో రాలా కానీ ఇక్కడైతే ఒక ఛార్జింగ్ పాయింట్ అయితే దొరికింది మనకి సిటీ అవుట్స్కర్ట్స్లో. బండి అయితే ఛార్జింగ్ కొంచెం తక్కువ ఉంది, ఛార్జింగ్ అయితే వేసుకుంటున్నాము. చల్లగా నీడు ఉంది ఇక్కడ, కూర్చొని చూసాం రైడ్ లాగా వస్తాయి. ఆన్ చేసే పెట్టుకున్నాను మామ. 1.5 అవర్ వెయిట్ చేసిన తర్వాత అయితే మనకైతే దెబ్బ అయితే పడింది మామ. ముందర హ్యాండిల్ తిప్పేకి అవ్వట్లేదు, కాలు పెట్టుకుని అవ్వట్లేదు, పెద్ద అయితే ఇచ్చేసారు. సో ఇక్కడే ఛార్జింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుండి అయితే పికప్ అయితే వచ్చిందనమాట. సో ఇంకెందుకు అనేసి ఇది కూడా 27 కిలోమీటర్ ఉంది సిటీ సైడ్, అందుకనేసి సైడ్ అయితే ఎత్తుకున్నాం అనమాట. ఇంకెందుకు ఊరికే అక్కడే వెయిట్ చేయడం, టైం వేస్ట్ అనేసి దాంట్లో వెళ్ళిపోవడం.